నమస్తే, welcome to R Telugu. Koyi Koyi Gondu Koyi.
Koi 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 కొండ కోయి.
గత వారం 10 రోజుల నుంచి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నటువంటి పాట. ఇన్స్టాగ్రామ్లలో, ఫేస్బుక్లలో, యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఈ పాట పైన రీల్స్ చేస్తూ, డ్యాన్స్ చేస్తూ ఈ పాటను తెగ వైరల్ చేస్తున్నారు. అయితే ఈ పాట పాడిన వ్యక్తి భద్రాచలానికి దగ్గరలో ఉన్న గోండు జాతికి చెందిన ఒక పాస్టర్. ఇతని పేరు Meesala Gurravappa. ఇతన్ని గుర్రప్ప అని కూడా పిలుస్తుంటారు. అయితే ప్రస్తుతం ఇతను క్రీస్తుదాసుగా పేరు మార్చుకొని పాస్టర్గా మారి దైవబోధ చేస్తున్నాడు. అందరినీ నవ్విస్తూ, ఆకర్షిస్తూ దైవబోధ చేస్తున్నటువంటి ఈ వ్యక్తి జీవితంలో అనేకమైనటువంటి బాధాకర సంఘటనలు జరిగాయి. అతను చెప్పిన దాని ప్రకారం ఇతని చిన్నప్పుడే వాళ్ళ అమ్మ చనిపోయింది. వాళ్ళ నాన్న పేరు వెంకన్న. వెంకన్న ఒక మాంత్రికుడు. ఈయన చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఒక గ్యాంగుతో వెళ్ళి దొంగతనాలు చేస్తూ వచ్చిన సొమ్ముతో జీవనం కొనసాగించేవాడు. అయితే వీళ్ళు దొంగతనాలు చేస్తున్న క్రమంలో ఎవరైనా పట్టుకుంటే వాళ్ళ నుంచి రక్షణ పొందడం కోసం ఏ తండ్రి కూడా చేయని ఒక క్రూరమైన పని చేశాడు. పున్నమనాగి సినిమాలో ఎవరైతే చిరంజీవికి వాళ్ళ నాన్న విషాన్ని ఎక్కిస్తాడో అదే తరహాలో ఇక్కడ వెంకన్న కూడా ఈ గురవప్పకు మెల్లిమెల్లిగా తన శరీరంలోకి విషాన్ని పంపించడం స్టార్ట్ చేశాడు. అయితే ఎవరైనా అతన్ని పట్టుకుంటే, ఈ గ్యాంగ్లో ఎవరిని పట్టుకున్నా వెంటనే గురువప్ప వెళ్ళి వాళ్ళను కరిచేవాడు. అక్కడికక్కడే ఆ పట్టుకున్న వ్యక్తి ప్రాణాలు వదిలేవాడు. ఇలా కొన్ని రోజులు సాగుతూ వచ్చింది. కానీ ఆ విషం శరీరంలో ఎక్కువైపోయి ఈ గురవప్ప ఆరోగ్యం క్షీణించసాగింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి వెంకన్న అనేక మంత్రాల సహాయంతో అతన్ని నయం చేయడానికి చూశాడు. అతని దగ్గర ఉన్నటువంటి నాటు వైద్యం సహాయంతో ఆ విషయానికి విరుగుడు చేయడానికి ప్రయత్నించాడు. కానీ ఎలాంటి లాభం లేకుండా పోయింది. ఇక ఇతన్ని తీసుకొని హాస్పిటల్ కూడా వెళ్ళారు. కానీ వైద్యులు కూడా చేతులెత్తేశారు. ఎందుకంటే ఆ విషయం శరీరంలో పూర్తిగా ఆక్రమించేసింది. ఇక చేసేదేం లేక ఈ వ్యక్తి సమాజంలోనే ఉంటే మిగతా వ్యక్తులకు కూడా ప్రమాదం అని చెప్పేసి వెంకన్న మరియు అతని గ్యాంగ్లో ఉన్న నలుగురు కలిసి అతన్ని అడవిలో వదిలేశారు. ఒక కొడుకును చనిపోవాలని చెప్పేసి అడవిలో వదిలేసినటువంటి బాధాకరమైన సంఘటన ఈ గురువప్ప జీవితంలో జరిగింది. అయితే ఆ అడవిలో ఆకులు అలములు తింటూ జీవనం కొనసాగిస్తున్నాడు ఒక 4-5 రోజులు. ఆ టైంలో ఇక చావే తనకు శరణ్యం అని దైవాన్ని ప్రార్థించిన సందర్భంలో అతనికి ఒక దైవదూత కనిపించినట్టు ఆ దైవదూత తన దగ్గరకు వచ్చి అతని శరీరంలోని విషాన్ని తీసేసినట్టు, అప్పటి నుంచి తన ఆరోగ్యకరంగా మారినట్టు గురువప్ప చెప్తున్నాడు. ఇక ఆ క్షణం నుంచే తన గురువప్ప అనే పేరును క్రీస్తు దాసుగా మార్చుకొని క్రీస్తు సేవలు చేస్తూ దైవబోధ చేస్తూ పాస్టర్గా తన జీవనం కొనసాగిస్తున్నాడు. అయితే తన పాటలతో తన మాటలతో అనేక మంది ప్రజలను తన వైపు ఆకర్షిస్తున్నాడు.
నా రెండు కళ్ళతో నేను దెయ్యం చూశాను. మీరు నమ్మండి నమ్మకపోండి. బాతల్లారా కాసుకల్లారా వర్ర వర్ర కుర్రే అంటూ వచ్చేసి రెండు దెయ్యాలు నా ముందు సేమ్ దీనిలాగే, దీని పేరేంటిది స్టాండ్. రెండు దెయ్యాలు నిలబడి నన్ను చూస్తున్నాయి. నేను చూసిన దెయ్యం జుట్టు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంది, బేబీ కట్టింగ్ లాగా భోజనం లాగా. నా జుట్టు ఇక్కడ నుంచి నా మోకాల దాకా ఉంది. దెయ్యాలు నా జుట్టు చూస్తున్నాయి, నేను దెయ్యాల జుట్టు చూస్తున్నాను. దెయ్యాలు అనుకున్నాయి మా జుట్టు కంటే ఆరు జుట్టే పెద్ద కాబట్టి ఆడే నిజమైన దెయ్యమని దెయ్యాలు నన్ను చూసే పారిపోయినాయి.
ఏది ఏమైనా అందరినీ నవ్విస్తూ తన మాటలతో కవ్విస్తూ దైవబోధ చేస్తున్నటువంటి ఇతని జీవితంలో ఇంత బాధాకరమైనటువంటి విషయాలున్నాయి. ఇక తనకు వచ్చినటువంటి ఆ గోండు భాషలో కొన్ని పదాల అల్లికతో పాటలు పాడుతూ ప్రజల్ని మెప్పిస్తున్నాడు. ఇక ఎంతమంది ఈ పాట చూడలేదో, ఒకవేళ చూడకపోతే ఖచ్చితంగా ఈ పాట ఒకసారి వినండి. ఒక్కసారి వింటే ఖచ్చితంగా ఈ పాట మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది.
కుర్రోయ్, మీకర్థమైన అర్థం కాకపోయినా భక్తులారా నేను పాడతాను, బాబులు కొడతారు. నన్ను కాదు, వాయిద్యాలు. చప్పట్లు. అది మధ్యలో మార్చొద్దు. చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ కోయ్ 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 కోండకోయ్. ఆ మధ్యలో ఒక ముసలి భక్తుడికి ఈ మాట అర్థం కాక కోయి కోయ్ 80 కోండి కోయ్ అన్నాడు. చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ నెట్ల దీకమో నెట్ల దీకమో జాంజగుయేసు నెట్ల దీకమో. మసిరిగాలు మంకరగాలు పింకరిగాలు జాంచగండ్రో మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్ళు జాంచగండ్రో కుర్రో.
ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయాలు సూచనలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. Thanks for watching.